వేనా?
ఏంటత్తయ్య గారు?
ఇదిగో మీ పుట్టింటోళ్ళు పెట్టిన చీర. నిన్న ఉతికి ఆరేస్తే ఎలా రంగుపోయిందో చూడు. పెట్టే పెట్టు బాగుండాలి, అంతేగాని ఇలాంటిది పెడతారా?
సరిగ్గా చూడండి, అది మా వాళ్ళు పెట్టింది కాదండి, మీరు కొనుక్కున్న చీరే.
నేను కొనుక్కున్నదా? నేనెప్పుడు కొనుక్కున్నాను?
ఏ గుర్తు చేయమంటారా?
నాకు తెలియదేంటి నేను కొనుక్కున్నదో కాదో?
అది మీరు కొనుక్కున్నదే. వెంకట మామయ్య గారు వాళ్ళ అబ్బాయి పెళ్లికి వెళ్ళినప్పుడు మామయ్య గారు 5,000 చదివించమని ఇచ్చారు. పెళ్లిలో చదివింపులు లేవని మీరు వచ్చేటప్పుడు చీర కొనుక్కున్నారు. పైగా మామయ్య గారికి నా చిన్ననాటి స్నేహితురాలు పెట్టింది చీర అని చెప్పారు. ఆ చీర ఇది.
ఇది ఆ చీర ఎలా గుర్తుపెట్టింది? నేను అసలు ఒప్పుకోకూడదు. లేదు, ఇది ఆ చీర కాదు.
ఇది ఆ చీరేనండి. మీకు మామయ్య గారు చీర కొనుక్కోమని ఇచ్చిన డబ్బులతో అయితే మంచి చూసి కొనుక్కున్నాను. మామయ్య గారికి తెలియకుండా హడావిడిగా కొనుక్కున్నారు కాబట్టే ఇలాంటి చీర కొనుక్కున్నారు.
ఏ, నువ్వే నాకు నీతులు చెప్తున్నావా?
అదిగోండి మామయ్య గారు వచ్చారు.